లక్ష్మణుడను.
శ్రీరాముల సోదరుడను నా నామమే లక్ష్మణుడను.
శ్రీరాముల సోదరుడను నా నామమే లక్ష్మణుడను.
శ్రీరాముల సోదరుడను నా నామమే లక్ష్మణుడను.
మిత్రాసు మిత్ర తనయుడా శుభగాత్రుడా.
మిత్రాసు మిత్రధనయుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
పాత్రులు రాముల యాజ్ఞను నిరతము.
పాత్రుల రాముల యాజ్ఞను నిరతము.
పాత్రులు రాముల యాజ్ఞను నిరతము.
పాత్రుల రాముల యాజ్ఞను నిరతము.
స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు.
మిత్రాసు మిత్ర తనయుడా శుభగాత్రుడా.
మిత్రాసు మిత్రధనయుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా.
ఆహా సేవక,
మహారాజా, నీకిదే వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజా, నీ నామము, నీ పట్టణము, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానము తెలియజేయము.
అయోధ్యపురి పరిపాలించేటువంటి వాడి దశరథ మహారాజు గారి చిన్న భార్య అయిన సుమిత్రాదేవి గర్భములో జన్మించిన నా నామము లక్ష్మణుడు అందరు.
నీ యొక్క నామము లక్ష్మణుడు.
ఆ నాకు ముగ్గురు సోదరులు కలరు.
వారి యొక్క నామము,
రామ, భరత, చిత్రాజ్ఞులు ముగ్గురు నా సోదరులు. మాకు ముగ్గురు తల్లులు కూడా కలరు.
ఆ వారి యొక్క నామము.
మా పెద్దమ్మాయగు సుమి కౌసల్యాదేవి, మా నడి పినతల్లి యాగు కైకాదేవి.
స్వామి, ఇప్పుడు ఎచ్చడిపోతున్నావు?
మా నాన్నగారి వద్దకు వెళుతున్నాను.
అలాగే వేం చేయడు.